తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా నా సహోదరి సహోదరిమణులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడ, పునరుద్ధానుడైన నా దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, రాత్రంతయు మీ కృపచేత మమ్మల్ని కాపాడి ఈ ఉదయకాలం తిరిగి లేపిన విధానాన్ని బట్టి నేను స్తుతిస్తూ వేడుకొంచున్నాను తండ్రి. ఈ దినాన్ని బట్టి స్తోత్ర. మీరు గొప్ప దేవుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, పూజనీయుడు, పునరుద్ధానుడు అయిన నా తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా దేవ. మరి నీ చిత్తాన్ని బట్టి స్తుతిస్తున్నా. ఈ దినాన్ని మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు. ఈ దినం మీ చిత్తం మా పట్ల ఏమైతుందో అది సంపూర్ణంగా నెరవేర్చునైనా. మీ ఆలోచన ప్రకారమే మా బ్రతుకులు ఉన్నట్లు దీవించు తండ్రి. మీ నామానికి మహిమకరంగా మీ పని మేము చేయనట్లు, మీ చిత్తం జరిగించు వారంగా మేము కూడా ఉన్నట్లు మమ్మల్ని ఆత్మీయంగా బలపరచమని వేడుకొంచున్నాను నాయన. శోధనలోంచి మమ్మల్ని తప్పించగల సమర్థుడు మీరు మాత్రమే. మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, నీ సేవ చేస్తున్న దైవజనులైన సేవకులను బట్టి సార్వత్రిక సంఘాలు క్షేమం కొరకై నేను మొరపెడుతున్నాను తండ్రి. మీరు దీవించు దేవా. క్ష సంఘాలకు క్షేమము దయచేయండి. సంఘాలను దేవి సంఘ కాపరులు మీరు ఆశ్రయించండి. ప్రతి మినిస్ట్రీస్ని, మిషనరీస్ని మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు ప్రభా. అనేక ప్రాంతాలకు వెళ్ళి నీ సత్య సువార్తను ప్రకటిస్తున్న, యథార్థంగా నీతో బ్రతుకుతున్న నీ సేవకులకి అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారి కుటుంబాలు దీవించండి. పరిచర్య మీరు దీవించండి. వాళ్ళ ప్రయాణంలో వారిని పను వారి పనుల్లో మీరు తోడునని ప్రభా. మీ సన్నిధి వరకు తోడుంచి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను నాయన. ఎంతోమంది సేవకుల్ని ప్రతి క్షణం మీరు కాపాడుతున్నారు. నా గడిచిన దినంలో ప్రభా ఒక సేవకుని మీరు ప్రమాదం నుంచి కూడా తప్పించారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ పని కోసం ప్రభా, నీ పిల్లల్ని కంటి కనుపాపలు మీరు కాపాడే దేవుడు ప్రభా, మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా విశ్వాసం మీరు బలపరచున్నారు తండ్రి. ఆత్మీయంగా బలపరచండి, విశ్వాసంలో స్థిరపరచు ప్రభా. మీ సన్నిధి మీ బిడ్డలకు ఎప్పుడూ తోడుంచమని నీ పాసంలో వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాయన. అదేవిధంగా నా తండ్రి అయ్యా, నీ ప్రజలైన వారందరినీ, నీ మనుషులు, నీ పిల్లలైన వారందరినీ బట్టి స్తుతిస్తున్నాను. మనుషుల కొరకు ప్రార్థన చేయటం నీకు ఇష్టమైనది. వారి సత్యవాక్య అనుభవంలో అనుభవ జ్ఞానంలోకి రావడం మీ దృష్టికి యుక్తమైనది ప్రభా. మరి ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశాన్ని బట్టి స్తోత్రాలు నైనా. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఎరుగునట్లు దీవించు తండ్రి. ప్రతి దేశము ప్రభా, ప్రతి దేశ ప్రజలు మిమ్మల్ని తెలుసుకున్నట్లు దీవించు నాయన. ఉగ్రత నుంచి, నరకం నుంచి తప్పింపబడినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను నైనా. అవిధేయతను బట్టే ఈనాటి దినాలు దేశం మీద ఉగ్రతలు కుమ్మరించబడుతుంది నైనా. దయతో నా భారతదేశాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నా భారతదేశాన్ని క్షేమం దయచేయండి. నా దేశాన్ని పరిపాలిస్తున్న రాజులు, నాయకులు, అధికారులను బట్టి స్తోత్రాలు. వారికి మంచి జ్ఞానమే తండ్రి. మీ చిత్తమైన నాయకుని ఈ సంవత్సరంలో మీరు ఏర్పాటు చేసుకునైనా నా దేశంలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతంలోని ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజల, జిల్లాని, గ్రామాన్ని, పట్టణాన్ని, మండలాన్ని బట్టి స్తుతిస్తున్నాను నాయన. ఏ ఒక్కరు నశించకూడదని మీరు ఆశపడుతున్నారు. అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరుకుంటున్నాను నా కన్న తండ్రి. కార్యం చేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, నా దేశం ప్రజలు మీరు కాపాడండి. నా రాష్ట్రం ప్రజల్ని, మా ఇరుగు పొరుగు వారిని, నా బంధుమిత్రుల్ని, మా రక్త సంబంధికుల్ని ప్రభా, మా యొక్క విశ్వాసుల కుటుంబాలను ప్రభా ఆత్మీయంగా సంపూర్ణమైన రక్షణలోకి నడిపించండి. కఠినమైన బండరాతి మనసును మీరు మార్చమని అయ్యా నీ పాదశలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు ప్రభా. ఏ తండ్రి, మీరు ఒక్కరే దేవుడు, మీరు తప్ప వేరొకరు దేవుడు లేడు. కళ్ళుండి చూడు, నోరుండి మాట్లాడి, చెవులుండి వినటువంటి అయ్యా ప్రతిమలకు ప్రభా వాటికి లోబడక, వాటిని అనుసరించక నా తండ్రి వాటికి సాగిలపడక, నిజమైన దేవుడు మీరు సృష్టికర్త అని మీకు సాగిలపడి నేను ఘనపరిచే పిల్లలుగా నీ పిల్లల్ని మీరు దీవించమని నీ పాదశాలను వేడుకొంచున్నాను. సత్యవాక్య అనుభవ జ్ఞానంలోకి ప్రతి బిడ్డలు నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. విశ్వసించి రక్షింపబడిన ప్రతి ఒక్క ఆత్మీయ బిడ్డ ప్రభా ఇంకా బలపడాలి ప్రభా, విశ్వాసము స్థిరపడాలి. అయ్యా ఏ స్థితి ఎందైనా ప్రభా మీరు గొప్ప దేవుడని, సర్వశక్తిమంతుడు అని ప్రభా, అయ్యా ఈ సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు మీరని ప్రభా జ్ఞాపకం చేసుకుని ఆత్మీయంగా బలపడినట్లు దీవించండి. నూతన ఆత్మలు స్థిరపరచు నా తండ్రి. ఇంకా అనేక నూతన ఆత్మలు మీరు నడిపింపమని పాసలు వేడుకొంచున్నాను దేవా. మీరు ఆకర్షించుకో తండ్రి. అయ్యా నీ పిల్లలు నీ కొరకు కష్టపడుతున్న వారి అయ్యా మా తండ్రి వారి కష్టానికి తగిన ప్రతిఫలం వంద రెట్లు రెట్టింపును మీరు ఆశీర్వదిస్తారని వాక్యం సెలవిస్తున్నది కనుక చింతించక, భయపడక తండ్రి, మరణం తర్వాత మరొక జీవితం ఉందని ఆత్మీయంగా బలపడినట్లు, స్థిరపడినట్లు, సిద్ధపడినట్లు మమ్మల్ని అందరినీ బలపరచమని నీ పాసనలు వేడుకొంచున్నారు తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అదే యవనస్తులను బట్టి స్తోత్రాలు. యవనస్తులను మీరు దర్శించు తండ్రి. యవన కాలంలో నీ కాడిని మోసేవారుగా మీరు దీవించండి. వారి భవిష్యత్తును మీరు కాపాడి, చదువుతున్న బిడ్డలకు మంచి జ్ఞానం మీ తండ్రి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న పిల్లల విషయంలో కృప చూపించు నాయన. అయ్యా వివాహాల కోసం సిద్ధపడుతున్న పిల్లల విషయంలో మీరు కార్యం చేయండి. మీ చిత్తమైన వారితో మీరు జతపరచమని, ఐక్యపరచమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అదేవిధంగా తండ్రి ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం దయచేయండి. నేటి దినంలో అపవాది గలిబిలి చేసి భార్యాభర్తల మధ్య కలహములు, భేదములు పుట్టిస్తున్నారు తండ్రి, బంధించండి. అయ్యా భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి ప్రభా. అన్ని విషయాలు ప్రతి కుటుంబంలో అత్త కోడల మధ్యను అయ్యా ప్రభా బంధుమిత్రులు, రక్త సంబంధికుల మధ్య సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా మీరు దీవించండి. ఈ లోకంలో మాకు అనుగ్రహించిన నీ బంధాలు, బాంధవ్యాలు అది నీ నామానికి మహిమకరంగా మేము ఉండాలి తప్ప ఎక్కడ మిమ్మల్ని అవమానపరిచే విధంగా అయ్యా ఉండకూడదు. దయతలిచి మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని వేడుకొంచున్నాను. నా ఆత్మీయుల కుటుంబాన్ని, మా స్నేహితుల సహోదరుల కుటుంబాన్ని, మా ఇరుపొరు కుటుంబాన్ని మీరు చల్లగా కాపాడండి ప్రభా. సమాధానపరచమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. చాలా కుటుంబాలు అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొన్నారు నాయన. స్వస్థపరచు దేవుడు మీరు మాత్రమే స్వస్థపరచునైనా. ప్రతి కుటుంబంలో చంటి బిడ్డలు దీవించునైనా, గర్భిణీ స్త్రీలు దీవించండి, బాలింతలను మీరు ఆశీర్వదించు దేవా స్తోత్రాలనైనా. విధవరాలు కుటుంబాలను బట్టి స్తోత్రాలనైనా. అయ్యా వృద్ధాశ్రమాలను వృద్ధులను బట్టి స్తోత్రాలు.
నేటి సమాజంలో ప్రభా తల్లిదండ్రులు విడిచిపెడుతుంది, దయతలిచి పిల్లలకు మంచి జ్ఞానం ఇవ్వండి అయ్యా. ప తల్లిదండ్రులు సన్మానించి దీర్ఘాయుష్ని కలిగి బ్రతుకు పిల్లలుగా మమ్మల్ని దీవించమని నీ పాదశలు వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా నిజముగా అనాథలైన బిడ్డలను బట్టి స్తుతిస్తున్నాను. వారిని పోషిస్తున్న నా తండ్రి, వాళ్ళకి సహాయం చేయడానికి, వాళ్ళని ఆదుకోవడానికి నీ పిల్లల్ని నడిపిస్తున్న దేవా మీకే వందనాలు. వారిని దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి, మీకే స్తోత్రాలనైనా. అయ్యా అయ్యా మీరు కాపాడిని ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడండి అయ్యా. నేటి దినంలో ఉద్యోగం కొరకు అయ్యా ప్రభా ఉదయకాలం బయలుదేరి వెళ్తున్న వాళ్ళు చేస్తున్న జీతాల పనిని మీరు దీవించండి, వాళ్ళ జీతాలు మీరు ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబాల్లో ప్రభా ప్రతి ఒక్క ఆర్థిక సమస్యల నుంచి ప్రభా మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను. రైతుల కష్టార్జితాన్ని దీవించునైనా. అలాగే కార్మికులు, ఉద్యోగస్తులు ఎంతోమంది లాయర్స్గా, డాక్టర్స్గా అయ్యా ప్రభా ఇంకా ఇంజనీర్స్గా ఎంతోమంది కార్మికులుగా పనిచేస్తున్నారు. వారి వారికి శక్తి కొలది వారు పనిచేస్తుండగా వారిని దీవించండి ప్రభా. అయ్యా వారికి జ్ఞానం కాదు, కేవలం నీ కృపను బట్టి వాళ్ళు కష్టపడుతున్నారు నాయన, మీరు దీవించండి. ఎవరు సోమరులుగా ఉండకూడదని మీరు కోరుకుంటున్న దేవుడు, మీరు గొప్ప దేవుడు, ప్రేమించి ఇచ్చారు ప్రభు. వారిని దీవించండి. యథార్థంగా కష్టపడడం నేర్పించు తండ్రి. యథార్థంగా కష్టపడుతున్న వారి కష్టార్జితాన్ని దీవించండి. వారి అధికారులు మీరు ఆశీర్వదించమని నీ పాదశంలో వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు నాయన. అదేవిధంగా నా తండ్రి బలహీన స్థితిలో ఉన్న అయా వృద్ధులు తండ్రి వృద్ధులు బట్టి అయా అంగ వైకల్యంతో ఉన్న హ్యాండిక్యాప్స్ని బట్టి స్తోత్రాలనైనా. అయా శరీరం లోపమే కావచ్చు, ఆత్మ కాదు కదా తండ్రి, వారిని దీవించండి. సంపూర్ణమైన రక్షణ ఇవ్వని నాయన, వాళ్ళ హృదయాలు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. మీరు దీవించండి, వాళ్ళ ధైర్యపరిచి మీరు మహిమ పొందుకొనైనా. నపుంసకులుగా ఉంటున్న వారిని కూడా మీరు దీవించండి నాయన. సోమరు కాకుండా యథార్థంగా కష్టపడడం అయ్యా, యథార్థంగా బ్రతకడం, రక్షణలోకి రావడానికి మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అయ్యా మరి మీరు ప్రతి ఒక్కరి పట్ల మీరు కృప చూపిస్తున్నారు, అందుని బట్టి స్తోత్రాలు. మరి మరి నీ చిత్తంలో అడుగుతున్నానైనా Calvary Kiranalu గ్రూప్ సభ్యులను బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ ఆత్మస్వరూపుడైన నా తండ్రి, నా తండ్రి ఈ పరిచర్యని మీరు దీవించండి. ఎందరో మంది ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు, క్రీస్తు నామంలో అడుగుతున్నాను నాన్న తండ్రి, మరి నీ కృపలో అడుగుతున్నాను, సహాయం చేయండి అయ్యా ప్రభా. చంద్రశేఖర్ అయ్య గారిని బట్టి స్తుతిస్తున్నాను. వారి కుటుంబానికి మీరు చేస్తున్న ప్రతి మేలుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా రమేష్ అన్న గారిని దీవించండి. ఆ పెరాలసిస్ నుంచి మీరు విడుదలైపోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను, పాల సహోదరుని వారి అన్నయ్య గోపి బ్రదర్ చెడు వ్యసనాల నుంచి విడుదలయ్యే తండ్రి, మీకే స్తోత్రాలు నాయన. అయ్యా అభిషేక్ గారు కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని దీవించు తండ్రి. రాంబాబు గారు కుటుంబాన్ని వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచే దేవా స్తోత్రాలనైనా. సాల్మన్ రాజు గారిని అలాగే సాల్మన్ బ్రదర్ని వారి ఇంటి విషయంలో మీరు కృప చూపించండి. వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి తండ్రి, స్తోత్రాలనైనా. ప్రభాకర్ బ్రదర్ని ప్రభా సూర్య సురేష్ బ్రదర్ని మీరు దీవించండి. వారి కుటుంబాన్ని, వారి సంతానాన్ని దీవించండి. వాళ్ళు చేస్తున్న పనులను మీరు ఆశ్రయించండి. వాళ్ళ ఇంటి విషయంలో మీరు కార్యములు చేయమని వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రాలనైనా. దేవాల సిస్టర్ యొక్క కుమార్తె ఉద్యోగ విషయంలో కార్యం చేయి తండ్రి. అలాగే శాంతి గారు కుమారుడు శ్రీచైతన్య విషయం భవిష్యత్తుని దీవించే దేవా స్తోత్రాలనైనా. అయ్యా సా ఆశీర్వాదం అయ్య గారు కుటుంబాన్ని, వారి మూడవ కుమార్తె భవిష్యత్తుని దీవించు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
ఇంకను ప్రభా యేసప్ప అయ్యగారిని దీవించండి ప్రభా. ఇంకను నా తండ్రి ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి, అర్జెంట్ ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరుని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. వాళ్ళ జీవితంలో కార్యం చేయండి, ఆ బలహీనత నుంచి విడుదల తెచ్చండి, వాళ్ళ కుటుంబాల్లో మీరు మీరుండి మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. కోవైట్లో సూర్య ప్రసాద్ గారు ఆయన గారు మీరు దర్శించండి, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి సాలమ్మ గారు అరుణమ్మ జీవితంలో మీరు చేసిన గొప్ప మేలుని బట్టి స్తోత్రాలు. ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి వారు దీవించబడినట్లు దీవించదేవా. వారి కుటుంబాలు మీరు సంతానాలు దీవించు తండ్రి. వాళ్ళ పనులు మీరు ఆశించండి, వ్యాపారాలు దీవించండి, వాళ్ళ సమస్యల నుంచి విడుదలిచ్చి వాళ్ళ ఆత్మీయ జీవితాలు స్థిర స్థిరపడినట్లు బలపడినట్లు మీరు దీవించదేవా. అలాగే యవనస్తుల ప్రభా ఆశా సిస్టర్ని దీవించండి, సునీల్ని, చరణ్ని, అలాగే శోభ సిస్టర్, రూపా సిస్టర్ వారి జీవితాలు మీరు కార్యం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. వాళ్ళ జాబ్ విషయంలో కృప చూపించండి. మంజులా సిస్టర్ని మీరు దీవించండి. స్పందన సిస్టర్ నార్మల్ డెలివరీ విషయమే, ఇంకా ఎవరైతే గర్భిణీస్తున్న వారి విషయమే కృప చూపించండి ఆయన. అలాగే గర్భఫలం కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వారిని కూడా మీరు దీవించండి. వివాహాల కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వారిని మీరు దీవించండి. కుటుంబాలు కట్టబడే విషయంలో మీరు కార్యం చేయండి ప్రభా. వాళ్ళ జీవితంలో ఏ సమస్య అనేది మీకు తెలుసు. ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరు మన అందరినీ మీరు చల్లగా కాపాడి మీ సన్నిధి వరకు తోడించండి. ఇంకను ఆత్మీయంగా బలపరిచి మీ నామానికి మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను తండ్రి. వాక్యంలో, విశ్వాసంలో, పరిశుద్ధతలో, అయ్యా ప్రార్థనలో ఆత్మీయంగా ఎదుగునట్లు ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు. ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజన మోషే గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. మీ ఆత్మ చేత నడిపించినైనా, మీ శక్తి చేత నడిపించినైనా వారి కుటుంబాన్ని, సేవ పరిచర్యని మీరు దీవించమని వేడుకొంచున్నాను. అలాగే నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. తల్లి చేస్తున్న సేవను పరిచర్యను దీవించండి అయ్యా. మీ సన్నిధి వారికి వారి కుటుంబానికి తోడించండి ఆయన. అలాగే నా తండ్రి యెరూషలేం క్షేమము దయచేయండి. యెరూషలేం మీరు కాపాడునైనా, మనస్తత్వాన్ని మార్చునైనా, కఠినమైన బండరాతి మన హృదయాన్ని మీరు దర్శించి మార్చమని మీ సన్నిధి తోడించమని వేడుకొనుచున్నాయన. అలాగే నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా స్తుతిస్తున్నాను. కేవలం నీ కృపను బట్టి పొంది నీ కుటుంబాన్ని దీవించునైనా. నా భర్తను నా సంతానం పట్ల నీ చిత్తం నెరవేర్చండి. నా కుటుంబాన్ని ఆ స్థితిని మీరు మార్చండి ప్రభా. నా ఉద్యోగ విషయంలో కూడా మీరు కార్యం చేయండి ప్రభా. ఏదైనా మీ ఆశీర్వాదమే మాకు ఐశ్వర్యం, మీరే మాకు ఆశ్రయదుర్గం, సమస్తం మీరే కనుక మీ చిత్తానుసారంగా నడిపించమని మమ్మల్ని మీకు అప్పచెప్పుకుంటూ మీకు సమర్పించుకుంటూ ఈ దినమంతా మీరు నడిపించబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.